ఆకులో పోక ఉంది, పోకలో ఆకు ఉంది, దాని బతికే పెద్ద బస్టాండ్ అయిందిరా. పోక పోక ఇది పనికి మాలిన పోక. ఈ పోక గోలేట్రా బాబా అనుకుంటున్నారా? అబ్బో, పోకంటే ఇది మామూలు పోక కాదు, జలగన్న నమిలి ఊసిన పోక. ఇంతకీ పోకంటే ఏటనుకుంటున్నారు? పో అంటే పోసాని, కా అంటే కృష్ణమురళి, పోసాని కృష్ణమురళి, షార్ట్గా పోక. ఆయన పోకే కాదు ఊక, సినిమా పరిశ్రమ తు అని ఊసేసిన కవి. అయ్యగారు ఊకే కాదు పేక, అంటే పెద్ద కంత్రి. పేకే కాదు బాక, జలగన్నకి బాకాలు ఊదిన కవి. బాకానే కాదు తోక, తొండి మాటలు మాట్లాడే మొండి కవి. ఇట్టా చెప్పుకుంటూ పోతే మెంటల్ కృష్ణ గురించి మెంటలెక్కించే పుస్తకం రాసేయచ్చు. 5 ఏళ్లు జలగన్నిచ్చిన చిల్లర పుచ్చుకొని కుక్కలా కరుస్తా, కాకిలా అరుస్తా, అయితే ఇప్పుడు ఏటంట అని సొక్కాలు చించుకొని మరి గొట్టాల ముందు తెగ గొంతు చించుకున్నాడు. ఒరే పోసాని, జలగన్న సీటు చిరిగిందంటే నీ పూజాలు కదిలిపోతాయి. ఎందుకురా ఎర్రి బాగులోళ్ళ రెచ్చిపోతున్నావు? చక్కగా సినిమాల్లో పిచ్చోడు పాత్రలు చేసుకోవచ్చుగా. రాజుగాడి చెరువు పోయింది, కనకరత్నానికి కడుపయింది, ఇట్లాంటి సినిమాలు చేసుకోవచ్చుగా అని సిలక్కి చెప్పినట్టు చెబితే ఇన్నాడా? ఆ నెత్తి మీద గొర్రెబొచ్చేసుకుని గొర్రెలా జలగన్న భజన చేశాడు. నోటికొచ్చిందల్లా వాగాడు. ఎవరిని పడితే వాళ్ళను బూతులు తిట్టాడు. పిచ్చెక్కిన కుక్కలా కరుస్తా కరుస్తా అంటూ భయపెట్టాడు. తీరా సుత్తే ఇప్పుడు ఏటైపోనాది? కూటమి సర్కారు దెబ్బకి గోళీలు గొంతులోకి వచ్చేశాయి. నోరు పెగలటం లేదు ఇప్పుడు. ఆ బోరుగడ్డగాడికి ఐసు పుల్లలు ఎట్టినట్టు ఎక్కడ నూనె రాసిన లాఠీలు ఎక్కిస్తారోనని రేత్రి నిద్ర కూడా పోవటం లేదట. జలగన్నని ఎల్పింగు చేయమని అడిగితే ప్యాలెస్లో గబ్బిలంలా నేనే గజగజ వణికిపోతున్నారా బాబా, నీ దారి నువ్వు చూసుకో. పోలీసులు బొక్కలో ఎడితే మక్కలు ఇరగదీసినా సరే నా పేరైతే చెప్పకరా నాయన, నీకు దండ పెడతా అని దండాలెట్టాడట జలగన్న. అటు తన సినిమా ఫ్రెండు కొవ్వెక్కిన సీమ పంది ఆ ఆర్జీవీని కూడా బొక్కలో ఎట్టి కొవ్వంతా కరిగించేయాలని చూస్తున్నారు. ఆడిప్పటికే ఎక్కడ తన గూటాంలో గుడుగుడైపోతుందోనని కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. అరెస్టు చేయకుండా కాపాడండి కాపాడండి అని కాలుగాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతున్నాడు. లోపలికెళ్తే అయ్యగారికి పెళ్ళవుతుందని చాలా మంది చెప్పినట్టున్నారు. అందుకే వద్దు బాబోయ్ అని ఆళ్ళ కాళ్ళు ఈళ్ళ కాళ్ళు అట్టుకుంటున్నాడు. యాపీగా సొల్లు పురాణం చెబుతా ఓడకా తాగుతూ బూతి సినిమాలు చూస్తూ పేతాత్మకథలు రాసుకోరా అంటే ఇన్నాడా? జలగన్న జట్టులో చేరి అడ్డమైన సినిమాలన్నీ తీసి ఇప్పుడు తప్పిపోయిన పిల్లల్లా తయారయ్యాడు. ఇవన్నీ చూశాక మన పోక అదే మెంటల్ కృష్ణకి బుర్రలో జ్ఞానం బల్బు టపీమని వెలిగిందట. అందుకే ఇక జీవితంలో రాజకీయాల గురించి మాట్లాడను, రాజకీయాలతో సంబంధం లేదు, నన్ను వదిలేయండ్రా బాబా, నా కొడుకు పిలుస్తున్నాడు, ఇంట్లో వాళ్ళు పిలుస్తున్నారు అని అమ్మా బాబు కబుర్లు చెబుతున్నాడు. నోటికొచ్చిందల్లా వాగేసి అనాల్సినవన్నీ అనేసి ఇప్పుడు అంతా తోచ్ అంటే ఇడిచి పెడతారనుకుంటున్నాడు కజ్జికాయ మొక్కపోడు. అట్ట ఎట్ట ఇడిచి పెడతారమ్మా, ఏం ఎగిరాడ్రా, కోసి కారం ఎట్టాల్సిందే ముంజికాయ మోపోని అంటున్నారు ఇప్పుడు చాలా మంది.